ఆదోని పట్టణంలోని ఎస్కేడి కాలనీ మహబూబియా టాకీస్ రోడ్డులో ఉన్న అక్షర సూపర్ స్పెషాలిటీ క్లినిక్లో జయకృష్ణమూర్తి కిడ్నీ వ్యాధి వైద్య నిపుణుల ఆధ్వర్యంలో నేడు ప్రపంచ కిడ్నీ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కిడ్నీ వ్యాధి వైద్య నిపుణులు జయకృష్ణమూర్తి మాట్లాడుతూ, జీవనశైలిలో మార్పుల కారణంగా సంభవించే వ్యాధుల వల్ల మూత్రపిండాలు ఎక్కువ ప్రమాదం ఎదుర్కొంటున్నాయని, కిడ్నీలు పాడైతే ప్రాణాలకు ముప్పు తప్పదని, కిడ్నీలకు ప్రమాదం తేవడంలో మధుమేహం, హై బీపీ ముందు వరుసలో ఉన్నాయని అన్నారు. మనం తీసుకునే ఆహారం కూడా మన కిడ్నీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి లేదా క్షీణింపజేస్తాయి. ఈ వ్యాధి చాప కింద నీరులా విస్తరిస్తుందని, ఈ జబ్బు ఒక్కసారి వస్తే జీవితాంతం బాధపడవలసిన పరిస్థితి వస్తుందని, ముప్పై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా blood pressure, sugar test, serum creatinine test, urine albumin టెస్టులు ప్రతి సంవత్సరంలో ఒకసారి చేయించుకుంటే ముందుగానే జబ్బును నివారించవచ్చని, సరైన ఆహారాలు తీసుకుంటే మూత్రపిండాల పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయని, క్లినిక్కు వచ్చినటువంటి పేషెంట్లకు మరియు అటెండర్లకు కిడ్నీలపై అవగాహన కల్పిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్త్రీ వైద్య నిపుణులు డాక్టర్ సిహెచ్ ప్రసన్న, అక్షర క్లినిక్ సిబ్బంది, పేషెంట్లు, అటెండర్లు తదితరులు పాల్గొన్నారు.
లో ఎనభై ఐదు కోట్ల మంది కిడ్నీ డయాలసిస్ మీద ఉన్నారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు కిడ్నీ జబ్బు వచ్చింది, వాళ్ళు తెలియకుండానే వాళ్ళు డయాలసిస్ మీద ఉన్నారు. ఇప్పుడు ఎందుకో మనం తెలుసుకోవాలి కదా, ఎందుకంటే రాబో కాలంలో ఈ కిడ్నీ జబ్బుతో ఎంతమంది చనిపోతారో తెలీదు, ఎంతమంది డయాలసిస్ మీద పోతారో తెలీదు. ఇప్పటికే ప్రపంచ దేశాల్లోనే ప్రతి సంవత్సరం కిడ్నీ జబ్బు వల్ల చనిపోతున్న వాళ్ళ సంఖ్య ఎనిమిది కోట్లు ప్రతి సంవత్సరం. ఇది చాప కింద నీరులాగా తెలియకుండానే వస్తూ ఉంది. ముఖ్య కారణం ఏంటంటే మధుమేహం, డయాబెటీస్, షుగర్ వ్యాధి. షుగర్ వ్యాధి మనకు తెలియకుండానే, మనకు షుగర్ వ్యాధి ఉంది అని తెలిసే లోపలే ఒక ఐదారు సంవత్సరాలు అయిపోతుంది బాడీ లోపలే. షుగర్ వ్యాధి శరీరంలో అవయవాలన్నింటినీ తినేస్తుంది. అది ముఖ్యంగా బాగా ఇష్టంగా తినే అవయవము కిడ్నీ. షుగర్ వ్యాధి బయటపడే టైంకే చాలా మందికి, దాదాపు అరవై డెబ్బై శాతం మందికి కిడ్నీలో జబ్బు వచ్చేస్తూ ఉంది. కాబట్టి మనము ఈ సంవత్సరము ఈ ప్రపంచ కిడ్నీ దినోత్సవం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇది పద్దెనిమిదవ సంవత్సరం. మనము ప్రజలకి ఏమైనా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నామంటే, మీరు మీ కిడ్నీల్ని జాగ్రత్తగా చూసుకోవాలా. మీరు ఒక వయసు వచ్చిన తర్వాత, ఇప్పుడు ముప్పై సంవత్సరాల వయసు దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా బీపీ చెక్ చేసుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా షుగర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలా. చిన్న చిన్న టెస్టులు, sugar test, serum creatinine test, urine test, యూరిన్లోని మూత్రంలో నురగ ఏమైనా వస్తుందా అని చూసుకొని దాంట్లో ఏమైనా ప్రోటీన్ లాస్ ఉందా అనేది మనం చిన్న చిన్న టెస్టులు టెస్ట్ చేసుకుంటే, ప్రతి సంవత్సరము ఏదో ఒక రోజు చెక్ చేసుకుంటే, మా అమ్మయ్య నా కిడ్నీలు బాగున్నాయి, నార్మల్ వాల్యూస్ వస్తే నా కిడ్నీలు బాగున్నాయని గుండె మీద ధైర్యం వేసుకొని ఉండొచ్చు. షుగర్ ఉంటే షుగర్ వచ్చిందంటే ముందే తెలుస్తుంది. సో ముందే మేము షుగర్ వచ్చిందని తెలుసుకోవడం వల్ల మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు, మందులు వాడుకోవచ్చు, సక్రమంగా ఆహారము ఆహార నియమాలు అవన్నీ వాడుకోవడం వల్ల ఈ కిడ్నీ జబ్బులు కానీ గుండె జబ్బులు కానీ రాకుండా మనం కాపాడుకోవచ్చు. కిడ్నీ జబ్బు ఎందుకు మనం భయపడుతున్నాం అంటే, ఒక్కసారి కిడ్నీ జబ్బు వచ్చిన తర్వాత అది నార్మల్ కాదు, అది నయం కాని జబ్బు, అది జీవితాంతం దాంతోనే ఫైట్ చేయాల్సింది వస్తుంది. తర్వాత అది పూర్తిగా చెడిపోయిన తర్వాత డయాలసిస్ మీదకి పోవాల్సింది వస్తుంది. డయాలసిస్ అనేది ఇక నార్మల్ లైఫ్ ఉండదు. డయాలసిస్ పోయిన తర్వాత లైఫ్ అంతంత మాత్రంగానే ఉంటుంది, చాలా నీళ్లు తక్కువ తీసుకోవాల్సింది ఉంటుంది, జీవితం అంతా కూడా కొంచెం దుర్లభంగా తయారవుతుంది. కాబట్టి ఇవన్నీ మనము అవాయిడ్ చేసుకోవాలంటే ముందుగానే మనము ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. షుగరు, బీపీ అని చెక్ చేసుకుంటూ ఉండాలా. సీరం క్రియాటినిన్ లెవెల్, యూరిన్లో ఆల్బుమిన్ లెవెల్స్ మనం ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు జాగ్రత్త చూసుకొని తీసుకోవాలి. అదేవిధంగా కొన్ని ఆహారపు అలవాట్లు కూడా, ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువైనాయి, రోడ్లో ఏడపోయినా కూడా ఫాస్ట్ ఫుడ్సే, బర్గర్లు, పిజ్జాలు, గోబీ ఫ్రైడ్ రైస్లు, గోబీ మంచూరియాలు, నూడిల్స్, బేకరీస్. ఇంతకుముందు ఎప్పుడో మన ఆదోన్లో ఒక బేకరీ ఉంటుండే, ఇప్పుడు ఏడ ఊరు సందు సందుకు రెండు బేకరీలు ఉంటాయి. మనకి ఈజీగా అయిపోయింది ఫాస్ట్ ఫుడ్, బేకరీ ఫుడ్ ఇవన్నీ కూడా. దానివల్ల ఆహారం అలవాట్లు మారడం వల్ల ఏమైపోతుందంటే ఎక్కువగా శరీరంలో షుగరు, బేకరీ అంటే ఏం లేదు, బేకరీ ఫుడ్, కూల్ డ్రింక్స్ ఇవంతా కూడా షుగర్, కేజీలు కేజీలు షుగర్ వేసి దాన్ని కుక్ చేస్తారు, తీయగా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటాం. కేజీలు కేజీలు షుగర్ శరీరంలో పోతే ఏమైపోతుంది, ఆ షుగర్ అంతా కూడా కొవ్వుగా మారుతుంది, ఊబకాయం వస్తుంది, వెయిట్ పెరుగుతారు, దాని నుంచి షుగర్ వస్తుంది. షుగర్ వచ్చిందంటే మన కిడ్నీలు దెబ్బతింటాయి. కాబట్టి ఆహారపు అలవాట్లు మానుకోవాలా, పాత పద్ధతులే మంచివి. నీళ్లు బాగా తీసుకోవాలా, ఉప్పు తక్కువ తీసుకోవాలా, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు బాగా తినాలా, నీళ్లు కూడా ఎక్కువ తాగాల. ఎండల కాలం ఉంటుంది, పొద్దున ఎప్పుడో గ్లాసు నీళ్లు తాగితే మధ్యాహ్నం అన్నం తినాక కొన్ని గ్లాసు నీళ్ళు తాగుతారు, సాయంత్రం వండుకునే ముందు కొంచెం గ్లాసు తాగుతారు. కానీ మినిమం రెండు నుంచి మూడు లీటర్లు నీళ్లు తాగే పద్ధతి అనేది ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలా. దాని విధంగా ఏమంటే ఇంకా ఎండలో వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, మీరు పల్లెల నుంచి వచ్చిన వాళ్ళు ఎండలో చాలా సేపు వర్క్ చేస్తారు. నీళ్లు మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు ఎండలో వర్క్ చేసేవాళ్ళు మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు తాగాల. ఎక్కువసేపు కంటిన్యూస్ గా ఎండలో వర్క్ చేయకూడదు, కాసేపు నీడ పట్టణ రెస్ట్ తీసుకోవాలా. ఇవన్నీ పద్ధతులు మీరు పాటించడం వల్ల కిడ్నీ మీ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటదమ్మా, ఆరోగ్యం జాగ్రత్తగా ఉంటది. మెయిన్ దేవుడు మనకి ఇచ్చిన కొన్ని అవయవాల్లోని గుండె ఏ విధంగా ఉంటుందో, ఊపిరితిత్తులు ఏ విధంగా ఉంటాయో, లివర్ ఏ విధంగా ఉంటుందో, అలాగే రెండు కిడ్నీలు కూడా రెండు ఇచ్చాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. కిడ్నీలు రెండు ఇచ్చాడు అంటే ఎంత ముఖ్యం, అవి స్పేర్ గా ఇచ్చాడు అంటే ఒక కిడ్నీ ఇస్తే ఈ పాటికి సగం దేశ సగం ప్రపంచ జనాభా అంతా కిడ్నీలు లేకుండా ఉండేవాళ్ళు, కిడ్నీలు పని చేయకుండా ఉండేవాళ్ళు. ఎందుకంటే మనము ఎక్కడ పడితే అక్కడ నొప్పులన్నీ ఇంజక్షన్లు వేసుకుంటాం, అయ్యా నొప్పి అని మెడికల్ షాప్ మాత్రలు తెచ్చుకుంటాం, అర్థమైందా? ఈ నొప్పుల మాత్రలు, ఈ మన యాసిడిటీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని మాత్రలు ఇవన్నీ మింగడం వల్ల కిడ్నీలు పోతాయి. మనం తినే ఆహారం వల్ల కూడా కిడ్నీలు పోతాయి. కాబట్టి దేవుడు రెండు కిడ్నీలు ఇచ్చినాడు. పోన్లే వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఉన్నా కూడా నేను ఒక కిడ్నీ పోయినా ఒక కిడ్నీతో నేను వీళ్ళని కొన్ని రోజులు బతికిద్దామని, ఆడికి కూడా దేవుడు రెండు ఇచ్చినా మనము శుభ్రంగా మన అలవాట్లని పద్ధతుల్ని మార్చుకొని రెండింటిని కూడా చెడగొట్టుకొని జీవితాన్ని బోర్కు తెచ్చేసుకుంటున్నాం. అంటే డయాలసిస్ మీద పోతున్నారు. డయాలసిస్ మీద వంద మంది పోతే యాభై మంది సంవత్సరం లోపల చచ్చిపోతారు.
డయాలసిస్ అనేది ఇంకా కృత్రిమమైన జీవితం అనమాట. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యానికి మించిన సంపద లేదు. కాబట్టి ఇవన్నీ పద్ధతులు ఫాలో అయ్యి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని మీ అందరికంటే జబ్బు వచ్చిన తర్వాత అది వేరే విషయం, జబ్బు రాకుండా మీకు ఏ విధమైన జాగ్రత్త తీసుకోవాలని ఒక అవగాహన కల్పించడం కోసమే ఈ రోజు మనం వరల్డ్ కిడ్నీ డే అని జరుపుకుంటున్నాం. దాని ముఖ్యంగా దాన్ని దృ- దృష్టిలో పెట్టుకొని మీకు ఇప్పుడు ఈ చిన్న ఆ, కార్యక్రమం జరుపుతున్నాం. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను.
సార్ సార్ క్లినిక్ ఎక్కడ ఉంది సార్? ఇది మన ఆదోనిలో?
ఏమండి?
క్లినిక్ ఎక్కడ ఉంది సార్ మన ఆదోనిలో?
నా పేరు డాక్టర్ జయకృష్ణమూర్తి అండి. నేను నెఫ్రాలజిస్ట్ని. ఈ క్లినిక్ అక్షర క్లినిక్ సాయిబాబా నగరు పాత మహబూబ్ టాకీస్ లైన్లో ఉంటుంది.
సార్, వారంలో ఎన్ని రోజులు ఉంటుంది?
వారంలో, ప్రతి వారంలోని నేను ఓపీ సర్వీసెస్కి మంగళవారము, గురువారము, శనివారము అందుబాటులో ఉంటానండి. ఉదయము పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అందుబాటులో ఉంటాను.
మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు డాక్టర్ జయకృష్ణ అండి.